బ్రేకింగ్ న్యూస్, ఎన్నికల షెడ్యూల్పై ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ మీద ట్యాప్ చేసుకోండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ముందుగా మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఎన్నికల షెడ్యూల్ ఎప్పుడెప్పుడు విడుదలవుతుందని అందరికీ కూడా ఒక న్యూస్ అయితే రావడం జరిగిందనమాట తాజాగా. అయితే AVS అన్వేషణ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత లైవ్లో మీకు కమ్యూనిటీ సెక్షన్ అయితే ఓపెన్ చేయండి. ఆ యొక్క కమ్యూనిటీ ట్యాబ్ క్లిక్ చేసినట్లయితే మీకు లైవ్ ఓటింగ్ పోల్ అనేది మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు ఎవరెవరికి ఓటేద్దామని అనుకుంటున్నారో అక్కడ ఇమేజ్తో సహా మెన్షన్ అయి ఉంటుందన్నమాట. తద్వారా మీరు దాన్ని ట్యాప్ చేసినట్లయితే మీ యొక్క ఓటింగ్ అనేది రోజువారీగా మీకు అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క లైవ్ కమ్యూనిటీ ట్యాబ్లోకి వెళ్ళి మీ యొక్క ఓటింగ్ అనేది తెలియజేస్తూ ఉండండి. మరి వచ్చే ఎన్నికల వరకు కూడా ఇది అనేది కొనసాగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా AVS అన్వేషణ ఛానల్ ఓపెన్ చేసి కమ్యూనిటీ ట్యాబ్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఓటింగ్ పోల్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాలు చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మీరు చూడొచ్చు, కేంద్ర ఎన్నికల సంఘం శనివారం మధ్యాహ్నం 3 గంటలకు ఎన్నికల నోటిఫికేషన్ అయితే విడుదల చేయనుంది. లోక్సభ ఎన్నికలతో పాటు 4 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ను సిఈసి విడుదల అయితే చేయనుందన్నమాట. ఆంధ్రప్రదేశ్, సిక్కిం, ఇక ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ విడుదల కానుంది.